దాంట్లో సమస్యలు వచ్చినందున విడిపోదామని విడిపోతూ దేవుని నామానికి దుఃఖం తెప్పిస్తూ తమ జీవితాలు నష్టపరుచుకుంటున్నారు. ప్రార్థనాపూర్వకంగా మనం ఏం చేసినా చేస్తే దేవుడు తన కార్యాన్ని నెరవేరుస్తాడు. ప్రార్ధన నేర్పించయ్యా అని ప్రభుని అడుగుదాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ప్రార్ధన లేకుండా మేము చేసే పనులన్నీ నిలవవు, కానీ ప్రార్థనాపూర్వకంగా మేము చేసే పనులు ఎన్నటన్నటికీ నిలబడే ఆశీర్వాదాలను పొందుకుంటాం కనుక అవి నిలిచి ఉంటాయని నమ్మటానికి సహాయం చేయి. వ్యక్తిగతమైన ప్రార్థన మాకు నేర్పించము. సంఘముగా మేము ప్రార్థనలో కూడినప్పుడు మా కొరకే కాక మరి అనేకుల కొరకు నీ సన్నిధిలో విజ్ఞాపన చేయుటకు సహాయం చేయి. ఎవరెవరు ఎక్కడి నుంచి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి కుటుంబాల్లో నీ సన్నిధిని మెండుగా అనుగ్రహించమని క్రీస్తునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలం తోడయుండును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం.